హాయ్, నమస్తే అండి. ఇలా చూసారా మన కాశ్మీర్ రోజా ఎంత బాగున్నాయో. అయితే తెంపటానికి ప్రాణం అప్పట్లేదు, ఎంత బాగున్నాయి చూడండి. గుత్తులు గుత్తులుగా మనకి నాలుగు మొక్కలు ఉన్న చాలండి, అసలు మన గార్డెన్ అంతా పూల వనంలాగా ఉంటుంది, అంత బాగా పోస్తాయి చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవి అయితే నాకు ప్రాణం అప్పదు, కానీ వడబడ్డాయి, తెంపాలి. తెంపితేనే మళ్ళీ మనకి మొగ్గలు వచ్చి చిగుళ్ళు వచ్చి మళ్ళీ వెనక పువ్వులు బుయ్యాలంటే మనం ఈ తెంపాలి. ఈ తెంపి మనం వృధా చేసుకోవాల్సిన అవసరం ఏమి లేదండి. వీటిని మళ్ళీ మనం ఎండబెట్టుకోవచ్చు. ఎండబెట్టుకొని పొడి చేసుకొని పిల్లలకి స్నానం చేపించడానికి సుండిపిండి తయారు చేస్తారు కదా, దాంట్లో వేసి పట్టుకోవచ్చు. లేక అట్టగా పోయినా మామూలుగా రోజు వాటర్ ఉంటుంది కదండి, రోజు వాటర్ చేసుకోవచ్చు. అట్టా కాకపోయినా కొంత మనం బిర్యానీ చేసుకుంటాం కదా, బిర్యానీ చేసుకునేటప్పుడు ఈ కొన్ని రేకలు వేసామంటే ఫుడ్ కలర్తో అవసరం లేకుండా బాగా అనిపిస్తుంది కలరు. నెయ్యి కానీ నూనె కానీ పెట్టుకుంటాం కాబట్టి దాంట్లో మనం ఇది వేసుకోవాలి. వేసుకుంటేనే బాగుంటుంది. మన ఫుడ్ కలర్ అవసరం లేకుండా వాడుకోవచ్చు. వీటిని వృధా చేసుకునే పని లేదు. కానీ <laughs> తెంపాలంటే నేను ఎక్కువ తెంపనండి, నాకు కింద పెరట్లో పూలే సరిపోతాయి. ఇదిగో కొమ్మలు కొంచెం ఇట్లా కట్ చేసేస్తే మళ్ళీ ఇగుర్లు వస్తాయి. ఇట్లా మనం కొంచెం రెండించుల కిందకి తెంపామంటే పూలు బాగా కొమ్మలు ఇట్లా తెంపినప్పుడు ఆడే ఇగుర్లు వస్తాయి. మళ్ళీ ఒక పువ్వు తెంపిన కాడ రెండు కొమ్మలు వస్తాయి, పూలు బాగా కాస్తాయి. పూలు అయితే ముళ్ళు ఉండవండి మొక్కలకి, ముళ్ళు లేకుండా బాగా ఉంటుంది చెట్టు. మామూలుగా హైబ్రిడ్ గులాబీ అంటే ముళ్ళు ఉంటాయి, వీటికి ముళ్ళు ఉండవు. పిల్లలు గబాన పట్టుకున్నా ప్రాబ్లం ఉండదు. అయితే వీటిలో రెండు కలర్లు మూడు కలర్లే ఉంటాయండి, ఎక్కువ కలర్ అయితే ఉండదు. హైబ్రిడ్ పూలకున్నంత కలర్లు దీనికి కాశ్మీర్ గులాబీ పూలు దొరకవు మనకి, తక్కువ. ఒకటి లైట్ కలరు, ఒకటి ఇట్లా పింకు ఉంటే రెడ్ ఉంటుందేమో, అంతకాడికి కలర్లు అయితే ఎక్కువ ఉండవు. నేను చూశాను నర్సరీల్లో. అయినా పూలు అయితే బాగా అనిపిస్తాయండి. ఇన్ని పూలు కోసుకుంటాం మనం, ఇన్ని పూలు ఏం చేసుకుంటారు, అచ్చంగా పూలే ఎందుకు అని కొంతమంది అనుకుంటున్నారు. పూలు ఉండాలి, కాయలు ఉండాలండి. పూలు ఉంటేనే మనం కాయలకి ఏమన్నా ఈ సీతాకోక చిలుకలు ఏమన్నా వచ్చి పాలినేషన్ అవుతాయి. పూలు లేకపోతే కాదు, కాయలు వేసుకోవాలి, పూలు పండించుకోవాలి, రెండు రకాలుగా ఉండాలి. చూడండి ఇన్ని పూలు ఈ మొక్కకి. ఇది హైబ్రిడ్ పువ్వు, ఇది హైబ్రిడ్ చూసారా? ఇది ఒక్క పువ్వు కాసిందనుకోండి మొక్కకి, ఈ నాలుగు పూలు కాస్తాయి. అంటే ఇది ఉంటుంది ఒక కనీసం ఇప్పినాక నాలుగు రోజులు ఐదు రోజులు వారం దాకా ఉంటుంది. ఇవి ఉండవు. ఇవి కూడా పూసినాక మనకి రెండు మూడు రోజులు ఉంటాయి, అంతకాడికి ఎక్కువ ఉండవు. ఇన్ని పూలు కాస్తాయి. అయితే ముళ్ళు ఉండవు, బాగా అనిపిస్తుంది. కొమ్మ కూడా సాఫ్ట్గా ఉంటుంది చెట్టు. మనం వీటిలో పడేయాల్సిన పని లేదు. ఇది ఇట్లా ఎండిపోయినవి అయినా మనం మళ్ళీ ఎండబెట్టుకొని పొడి చేసుకోవచ్చు. ఎండాకాలం శుంఠిపిండి పిల్లలకు వాడుకుంటారు కదండి, దాంట్లో పట్టుకోవచ్చు. చూడండి మన మొక్కలకి లిక్విడ్ ఎట్లా వేయాలంటే ఇప్పుడు ఇట్లా పువ్వులు కాయాలి మనకి. ఏమి ఇవ్వాలి? ఇట్లా ఏం తీసుకొచ్చేస్తాం? ఇదిగో మన ఇంట్లో పూసినవి పారిజాతాలు, గులాబీలు, ఇట్లా చూడండి ఇన్ని రకాల పూలు, ఈ మందారాలు, ఇవన్నీ దేవుడి కాడ పెడతాం కదా. పెట్టినవన్నీ ఒక డబ్బాలేసి నేను ఈ బకెట్ పోసానండి నీళ్ళు. దీంట్లో కొంచెం బెల్లం వేసాను. ఇట్లా మూడు రోజులు పర్మనెంట్ చేసుకొని మనం మొక్కలకి ఈ డబ్బా నీళ్ళు పోసాం. మళ్ళీ ఈ డబ్బాడు వేరే మామూలు నీళ్ళు పోసుకొని దీంట్లో కలుపుకొని మొక్కలకి ఇచ్చామంటే కొంచెం కొంచెంగా మొక్కలకి బలం. మనం అంతే. ఇప్పుడు ఈ కుండీల్లో మట్టి సారవంతం కావాలి. ఎట్లా అవుతుంది? ఇట్లా పోస్తేనే ఒక లిక్విడ్, ఏదో ఒకటి లిక్విడ్ మనం ఇస్తానే ఉంటేనే మట్టి సారవంతం అయిద్ది, ఏరు దృఢంగా ఉంటుంది. మనకి పూలైనా కాయలైనా పుయ్యాలంటే ఇట్లా చేసుకోవాల్సిందే. ఇప్పుడు ఇదిగో చూడండి ఎంత బాగుంది. ఇటు చూసారా? చూడండి ఎట్లా ఉందో. దీని దీనికి మనం ఈ బకెటే కలుపుకోవాలి. కలిపితేనే బాగా పోషకాలు అందుతాయి మొక్కలకి. ఇది ఒక్కటే కాదండి, మామూలుగా మనం అరటిపండు తింటున్నాం. అరటిపండు దీన్ని తొక్క ఎందుకు పడేయాలి? అది కూడా మనం లిక్విడ్ చేసుకోవచ్చు. దాన్ని కూడా కొంచెం టీ పొడేసి మొక్కలకి కొన్ని, ఇప్పుడు ఇది అయ్యింది, కొన్ని వచ్చిన వాటికి ఇద్దాం. మళ్ళీ ఇంకో కొన్ని వేసుకొని వేరే మొక్కకి ఇచ్చుకోవచ్చు, వచ్చిన కాటికి ఇచ్చుకోవచ్చు. తర్వాత వేరు వేరు లిక్విడ్లు మనం ఇస్తాం కాబట్టి అన్నీ రకరకాలుగా ఇవ్వాలి. వారంలో ఒకసారి ఇవ్వు, రెండు సార్లు ఇవ్వు, ఎన్నిసార్లు ఇచ్చినా నష్టమే లేదు. ఏమి కెమికల్ ఏం కాదు, ఆర్గానికంగా మనం పండించుకునేవి కాబట్టి మట్టి సారవంతం అయ్యిద్ది. వీటిలో ఉండే పోషకాలు మట్టిని సారవంతం చేసిద్ది. మన కాయలైనా పూలైనా బాగా ఇస్తుంది. వత్తి నీళ్ళు పోసే కాడికి ఏదో ఒకటి పువ్వులు, పళ్ళు తిన్న తొక్కులు, మన కిచెన్ వేస్టు అవి ఉంటాయి కదా, అవి నానబెట్టుకోవాలి. ఇంత యాప పిండి వేసుకోవాలి ఉంటే, లేకపోతే మామూలుగా ఇట్నే కొంచెం బెల్లం వేసుకోవాలి. మొక్కలకి ఇస్తున్నామంటే అదేనండి బలం. ఈ మనం ప్రత్యేకంగా ఎక్కడికో తెచ్చాల్సిన అవసరం ఏం లేదు.
ఇది చూసారా, ఇది అరటి తొక్కలు. మనం మామూలుగా తిన్న బత్తాకాయలు కానీ కమలాకాయలు కానీ ఏవైనా సరే, ఇది కొంచెం యాపిండి, కొంచెం బెల్లం, ఇట్లానే ఇట్లా మనం ప్రతిదీ కలుపుకొని మొక్కలకి ఒకదానికి ఒక డబ్బా నీళ్ళు పోసామనుకోండి, ఒక డబ్బా ఈ లిక్విడ్ పోసుకొని మొక్కలకి ఇట్లా ఇచ్చామంటే పోషకాలు అందుతాయి. పళ్ళు అయినా పువ్వులైనా ఆకుకూరలైనా దేనికైనా సరే మనం ఏదో ఒకటి ఇవ్వాలండి. ఇస్తేనే పూలు కాస్తాయి, కాయలు కాస్తాయి. దేనికోసమో మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఇట్లానే మనం ఇంట్లో వచ్చేది వేస్తుంటే పూలు బాగా కాస్తాయి, కాయలైనా బాగా కాస్తాయి. అంతకు మించింది ఏం లేదు. మనం మొక్కలు పెంచుకోవాలనుకుంటే ఇట్లా పెంచుకోవాలి. మొక్కల్ని మనం ఆనందంగా చూసుకోవాలనుకుంటే కొంచెం కష్టపడాలి, చెయ్యాలి. ప్రతిది ఇంట్లో కిచెన్ వేస్ట్ కాడి నుంచి ఏది పోవసరం లేదండి. ప్రతి ఒక్కటి మన మొక్కలకు పనికొచ్చిద్ది, మనం వాడుకోవచ్చు. అందుట్లో పడేయాల్సిన ఒక్క వండిన అన్నం తప్ప కూర తప్ప అన్నీ మనం మొక్కలకి ఇట్లా నీళ్ళల్లో వేసి పోసుకోవచ్చు, కంపోస్ట్ చేసుకోవచ్చు. అది మన ఓపిక, మన ఓపికను బట్టి ఉంటుంది. చేసుకోవాలి. చేస్తేనే మొక్కలు మనం చూసుకోవటానికి ఆనందం అనిపించిద్దండి. ఇట్లా చూడండి, ఇట్లా పూలు చిన్న చిన్న కుండీల్లో మనకు పూలు కాయాలంటే ఎట్లా పోషకాలు ఇస్తేనే కాస్తాయి. ఎరువు ఏ అవసరం లేదు. మనం ఇంట్లో వచ్చే పెద్ద పెద్ద మొక్కలంటే ఏదన్నా మామూలుగా ఏదన్నా వేయొచ్చేమో కానీ మన చిన్న మొక్కలు కాబట్టి ఇట్లా వాడుకున్నామంటే అది. కానీ అప్పుడప్పుడు ఎప్సమ్ సాల్ట్ కొంచెం మనం కలిపి వేసుకోవాలి. అది తీసుకొచ్చుకుంటే దొరికితే అది మనం మొక్కల మీద కొట్టుకోవచ్చు, కొంచెం మొక్కల్లో పొయ్యొచ్చు, బాగుంటుంది ఎప్సమ్ సాల్ట్. దీంట్లో కొంచెం బెల్లం అయ్యి, బెల్లం దేనికంటే దాంట్లో ఉండే ఈ వానపాములు ఉంటాయి కదండి, అవి మనకి మొక్కకి ఏరు గ్రహించాలి అంటే కొంచెం అది ఇయ్యాలి. బెల్లం ఇస్తేనే మొక్కలు బాగుంటాయి. ఇట్లా పెంచుకోవాలి. పెంచుకొని మనం వాటిని చూసుకోవాలి, ఆనందించాలి. అవి కాసే పూలు కానీ పళ్ళు కానీ మనం తీసుకోవాలి. మనం వాటికి సేవ చేస్తేనే కదండి అవి ఇచ్చేది మనకి. అందుకే మనం మొక్కల్ని చూసుకోవాలి. అంతేనండి. బాయ్.